ఈ మ్యారేజెస్ దాంతోపాటు వాటి అనాలిసిస్ గురించి మాట్లాడుతూ ఉంటే పాపం చాలామంది ఆడపిల్లల తల్లిదండ్రులు బాధపడుతున్నారు. సార్ మీతో మేము జెడ్ పీస్ అంటున్నారు. ఎందుకంటే అంటే మీరు ఎంతసేపు మగపిల్లవాడిని సపోర్ట్ చేస్తున్నారు, ఆడపిల్ల వాళ్ళ తప్పంతా కూడా ఆడపిల్లల వాళ్ళదే ఉంది అని చెప్తున్నారు. ఇది చాలా అన్యాయం, దారుణం అని. నిజమే, అలాగే అనిపిస్తుంది. ఎందుకంటే న్యాయం మాట్లాడేటప్పుడు రెండు వైపులా మాట్లాడాలి. నేను ఇంతవరకు ప్రతిరోజు అంటే వరుసగా అప్పుడప్పుడు వీలైనప్పుడల్లా కూడా ఒక్కొక్క సంఘటన గురించి అనాలిసిస్ చేస్తూ వచ్చాను. సరే, ఈరోజు మగపిల్లల తల్లి తండ్రులు ఎలాగ బిహేవ్ చేస్తున్నారు అనే దాని గురించి మాట్లాడుకుందాం. మొన్న మధ్య మాకు తెలిసిన ఒక అతను ఉన్నాడు. వాళ్ళకి వాళ్ళ అమ్మాయి అక్కడ ఆస్ట్రేలియాలో చదువుకుంటున్నారట. బాగుంది, చదువుకోవడమే కాదు మంచి ఉద్యోగం కూడా చేస్తున్నారట. ఓ వెరీ గుడ్. సరే, అక్కడ దగ్గరలో ఉన్న ఒక తెలుగు వాళ్ళు ఈ మ్యారేజ్ బ్యూరో ద్వారా కాంటాక్ట్లోకి వచ్చారు ఈ తల్లిదండ్రులకి. వచ్చి ఆడవారు మాట్లాడుకోవడం మొదలుపెట్టారు ఫోన్లో. అబ్బాయి తల్లి, అమ్మాయి తల్లి. ఆ అబ్బాయి తల్లి అందట కదా, ఏమండి మీరు మీకు ఏం ఆస్తులు ఏమున్నాయి అన్నారు. అంటే పాపం ఆవిడ, మాకు ఆస్తులు పెద్దగా లేవండి, ఒక ఫ్లాట్ మాత్రం ఉంది, ఆ తర్వాత పిల్లలు చదివించుకున్నాము, ఇద్దరు పిల్లల్ని ఫారిన్ కంట్రీస్ పెట్టి ఒక్కొక్కరికి కోటి కోటి రూపాయలు ఖర్చు పెట్టి వాళ్ళని చదివించామండి అని. అదేముందిలేండి, అందరూ చేస్తూ ఉంటారు. చూడండి, మా ఆయన అయితే చక్కగా బ్రాందీ షాపు సిండికేట్లో ఉండి మాకు నాలుగు ఫ్లాట్లు ఉన్నాయి ఇక్కడ ఈ పట్టణంలో, బ్రహ్మాండమైన పట్టణం. అంతేకాదు మళ్ళీ ఒక ఐదారు చోట్ల స్థలాలు ఉన్నాయి. ఇది కాకుండా వెండి బంగారం చాలా ఉన్నాయి. ఏంటండి బాబు మీ ఆయన అసలు ఏం చేతకాని వాడిలాగా ఉన్నాడు, అదేం సంపాదించుకోలేదు అని. పాపం ఈవిడికి చాలా నామోషి వేసింది ఆడపిల్ల తండ్రికి. ఈ ఆడపిల్ల తండ్రి ఆడపిల్ల తల్లి ఏముందంటే, మీ అబ్బాయి ఏం చేస్తున్నాడండి ఆస్ట్రేలియాలో అని. అంటే ఆవిడ చెప్పింది కదా, పలానా చోట ఉద్యోగం చేస్తున్నాడండి, సుమారు annual package forty thousand dollars అండి అంది, ఏదో పెద్ద గొప్పగా. అంటే ఈ ఆడపిల్ల తండ్రి తల్లి ఏం చెప్పిందంటే, మా అమ్మాయికి ప్యాకేజ్ ఎంతో తెలుసా, one hundred forty thousand dollars. అంటే మీ అబ్బాయి కన్నా కూడా హండ్రెడ్ థౌజండ్ డాలర్స్ మా అమ్మాయికి ఎక్కువ. సరే, ఇది ఒకటి. రెండవది, మీ అబ్బాయికి పిఆర్ ఉందా అంటే, పిఆర్ అంటే పర్మనెంట్ రెసిడెన్సీ అనమాట. అక్కడ అక్కడ శాశ్వతంగా ఉండటానికి ఒక హక్కు పత్రం.
లేదండి మా అబ్బాయికి ఇంకా టీఆర్లోనే ఉన్నాడు అన్నారు. చూసారా, మా తల్లిదండ్రుల పెంపకం మా పిల్లల చదువుల మీదే ఉండటం మూలంగా వారిని తీర్చిదిద్దాం. మీరు మీ పిల్లల్ని అలా గాలికి వదిలేయటం మూలంగా అక్కడికి వెళ్ళి సరైన పద్ధతిలో కృషి చేసి మంచి ఉద్యోగం సంపాదించుకోలేకపోయాడు, పిఆర్ సంపాదించుకోలేకపోయాడు. మరి మీకు మాకు అదే తేడా. వాస్తవంగా చెప్పాలంటే మీకున్న ఈ ఆస్తి మొత్తం కూడా మా అమ్మాయి రెండు మూడు సంవత్సరాల్లో సంపాదించి పడేస్తుందని పక్కన, మీరేంటి మీరేదో పెద్ద సంపాదించేశారు పోటీగాళ్ళు. మరి మీ ఆయన అంత గొప్ప ఆయన అయితే మరి అంబానీలాగే ఎందుకు సంపాదించలేకపోయాడండి? మీరు అడగండి మీ ఆయన్ని, చీ ఏంటి ఇది తక్కువ సంపాదన అని. ఇలాగా ఆడవాళ్ళు ఎలా రెచ్చిపోయి మాట్లాడుకుంటారంటే సంక్రాంతిలో కోడి పుంజులు ఉంటాయి చూసారా, అట్టాగా వీళ్ళు పోటీగా మా అంటే పక్కవాడిని రగిలిస్తే ఎలా రగిలిపోయి చిచ్చర పిడుగులాగా కార్చిచ్చు లాంటి పదునైన మాటలతో పక్కవాడిని ఎలాగ హింసించాలో అలాగ హింసించి వాళ్ళ యొక్క ప్రతీకారాన్ని తీర్చుకుంటారు. నోరు మూసుకుంది అబ్బాయి తల్లి. బాగుందా? నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. నా పేరు ఎన్ రామ్జీ, సీనియర్ జర్నలిస్ట్. నేను నడిపే ఛానల్ గుడి గంటలు టీవీ నైన్. See you.